టెర్రరిస్టన్నా, దాయాది దేశం పాక్ అనే మాట విన్నా ఎంతటివారైనా భయంతో వణికిపోతారు. వెనకా ముందూ ఆలోచించకుండా ప్రాణాలు తీసేవారిని చూస్తే సామాన్య ప్రజలకు గుండెలు గుభేలుమంటాయి. కానీ ఓ 17 ఏళ్ల యువకుడు టెర్రరిస్టుల బారి నుంచి తనను, తన కుటుంబాన్నే కాకుండా తమ గ్రామాన్ని సైతం కాపాడుకున్నాడు. ఓ సాధారణ యువకుడు ఉగ్రదాడి నుంచి తమ గ్రామాన్ని ఎలా కాపాడాడు? అసలు ఆ రోజు ఏం జరిగింది? Watch the story. Pahalgam ఉగ్రదాడి అనంతరం పాక్ భారత్పై కవ్వింపు చర్యలకు పాల్పడుతూనే ఉంది. దొంగ దెబ్బ తీసేందుకు శతవిధాలా ప్రయత్నిస్తూనే ఉంది. ఉగ్రబాధిత దేశంగా ఓ పక్క ప్రపంచం ముందు ముసలి కన్నీరు కాయటానికి ప్రయత్నిస్తూనే, మరోపక్క భారత్ని నాశనం చేసేస్తామంటూ ఉగ్రమాటలు మాట్లాడుతూనే ఉంది. భారత్లో కల్లోలం సృష్టించేందుకు ప్రధాన పట్టణాలతో పాటు పచ్చగా ఉండే పల్లెలను సైతం టార్గెట్ చేస్తోంది. ఈ క్రమంలోనే భారత ఉత్తర పశ్చిమ సరిహద్దు గ్రామమైన బీర్పూర్ చూడటానికి చాలా చిన్నగా ఉంటుంది. పచ్చని పంటలతో అలరారే ఈ గ్రామంలో వయస్సుతో సంబంధం లేకుండా అందరూ దేశభక్తులే. ఇదే గ్రామంలో ఉంటున్న 17 ఏళ్ల బల్వీర్కు దేశమన్నా, దేశ సైన్యమన్నా అపారమైన భక్తి. పెద్దయ్యాక సైన్యంలో చేరి దేశానికి రక్షణగా ఉండాలని కలలు కనేవాడు. బల్వీర్ తండ్రి కూడా జవాన్గా దేశానికి సేవలు అందించాడు. బోర్డర్లో గస్తీ కాస్తుండగా ఉగ్రవాదులు చేసిన దొంగ దెబ్బ కారణంగా వీరమరణం పొందాడు. దీంతో బల్వీర్ కుటుంబ బాధ్యతలు తల్లి తీసుకుంది. కుట్టుమిషన్ కుడుతూ వచ్చిన డబ్బులతోనే కుటుంబాన్ని పోషించేది. బల్వీర్ మొదటి నుంచీ చాలా చురుకుగా ఉండేవాడు. అసలు రేడియోలు ఎలా పనిచేస్తాయి? సోలార్ సిస్టమ్ పనితీరు ఏంటి? అని ఎప్పుడూ కమ్యూనికేషనుకు సంబంధించిన వాటిపై అవగాహన పెంచుకునేవాడు. అలా రేడియో ఫ్రీక్వెన్సీలను కనిపెట్టడం నేర్చుకున్నాడు. ఇక జవాన్గా బల్వీర్ పనిచేస్తున్నప్పుడు అతని దగ్గర ఉండే వాకీటాకీ పాడైపోవటంతో ఇంట్లోనే ఉండేది. దీంతో ఆ వాకీటాకీని రిపేర్ చేసి అందరినీ అబ్బురపరిచాడు బల్వీర్. ఆ వాకీటాకీతో తన ఇంట్లో ఓ చిన్న రూములో రేడియోతో పేర్ చేసి పెట్టాడు. ఇదిలా ఉండగా పహల్గాంలో ఉగ్రదాడికి ప్రతీకారంగా ఆపరేషన్ సింధూర్ను చేపట్టి ఉగ్రస్థావరాలను కూల్చేసింది. దీంతో పాక్ ప్రతిదాడులకు దిగే అవకాశం ఉందని సరిహద్దు ప్రాంతాలను హెచ్చరించింది ఇంటెలిజెన్స్ విభాగం. ఈ విషయాన్ని పేపర్ ద్వారా తెలుసుకున్నారు బల్వీర్ గ్రామస్తులు. వారి గ్రామం సైతం సరిగ్గా బోర్డర్లో ఉండటంతో గ్రామస్తులంతా భయంతో వణికిపోయారు. అయితే ఆ ఊరి పెద్ద గ్రామస్తులతో సమావేశం ఏర్పాటు చేసి భయపడాల్సిన అవసరం లేదని, మనలాంటి చిన్న గ్రామంలో పాక్ దాడి జరగదని ఆ ఊరి సర్పంచ్ గ్రామస్తులకు ధైర్యం చెప్పాడు. కానీ బల్వీర్కు మాత్రం ఎక్కడో అనుమానం వచ్చింది. ఎందుకంటే బీర్పూర్ దగ్గర సైనికులకు చెందిన ఓ టెలికమ్యూనికేషన్ టవర్ ఉంది. దీంతో పాక్ దాడి చేస్తే తమ గ్రామం మొత్తం నాశనమవుతుందని అర్థమైంది బల్వీర్కు. ఇదే విషయాన్ని ఆలోచిస్తూ రోజంతా గడిపేసిన బల్వీర్కు ఏం అర్థంకాక రాత్రి 11 గంటల సమయంలో తను మాడిఫై చేసిన రేడియోని వింటూ ఉన్నాడు. సరిగ్గా అప్పుడే ఓ విచిత్రమైన ఫ్రీక్వెన్సీ వచ్చింది బల్వీర్ రేడియోకి.
టిక్ టిక్ అని సౌండ్, తర్వాత target location 3 dex triple sign straight shuttle అనే మాట వినిపించింది. వెంటనే బల్వీర్ దగ్గరున్న తమ ఊరి మ్యాపును, తాను విన్న కోఆర్డినేట్స్ ని క్రాస్ చెక్ చేసుకుని షాకయ్యాడు. ఎందుకంటే పాక్ టార్గెట్ చేసింది బల్వీర్ గ్రామాన్నే. ఇక వెంటనే తన తల్లి దగ్గరకు వెళ్లి పాక్ మన గ్రామంపై మిస్సైల్ దాడి చేసే ప్రమాదం ఉందని చెప్పాడు. దీంతో కంగారుపడిన బల్వీర్ తల్లి అలా జరుగుతుందని చెప్పటానికి నీ దగ్గర ఆధారం ఉంటే ఊరి సర్పంచుకు చెప్పు అని చెప్పింది. తల్లి సూచన మేరకు సర్పంచ్ ఇంటికి పరుగు పరుగునా వెళ్ళాడు. అప్పటికే పాక్ దాడి చేసే అవకాశం ఉందని పేపర్లో చదవటంతో గ్రామ పెద్దలంతా సర్పంచ్ ఇంటి దగ్గర సమావేశమయ్యారు. ఇక అక్కడే ఉన్న అందర్నీ చూసిన బల్వీర్ తన విన్న నిజాన్ని చెప్పేశాడు. కానీ బల్వీర్ చెప్పిన మాటలను ఆ గ్రామ పెద్దలు మొదట నమ్మలేదు. అయినా దాడి జరిగితే భారత ఆర్మీ చూసుకుంటుందిలే అని చెప్పారు వారంతా. దీంతో ఎవరు తనను నమ్మినా నమ్మకపోయినా తన గ్రామాన్ని తానొక్కడే కాపాడుకోవాలని అనుకున్నాడు. తనను ఎవరూ నమ్మకపోవటానికి కారణం తన దగ్గర ఆధారాలు లేవు కాబట్టే అని తన రేడియో దగ్గరే కూర్చొని మళ్లీ సిగ్నల్స్ వస్తాయేమో అని ఆ రాత్రంతా వెయిట్ చేశాడు. తాను ఊహించినట్లే మరోసారి పాక్ కమ్యూనికేట్ అయింది. మిస్సైల్ దాడి చెయ్యబోతున్నట్టు అందులో క్లియర్గా ఉంది. దీనంతటినీ రికార్డ్ చేసిన బల్వీర్ ఉదయాన్నే రేడియోని తీసుకుని వెళ్లి ఊరి సర్పంచుకు వినిపించాడు. దీంతో సర్పంచ్ సహా ఊరి వారంతా షాకైపోయారు. దాయాది దేశం దాడి నుంచి గ్రామాన్ని ఎలా కాపాడుకోవాలో అని సలహాలు అడగటం మొదలుపెట్టారు. దీంతో బల్వీర్ మన గ్రామంలో ఒక బల్బు కూడా వెలగకుండా చీకట్లోనే ఉంచాలి అని చెప్పాడు. బల్వీర్ మీద నమ్మకం కుదిరి సర్పంచ్ వెంటనే గ్రామానికి వచ్చే కరెంటు సప్లైని ఆపేయమని ఆదేశించాడు. దాంతో ఊరంతా చీకటిమయమైపోయింది. అసలు మన గ్రామమంటూ ఒకటి ఇక్కడ ఉంది అని శత్రుదేశానికి తెలియనివ్వకుండా చూడాలి. గ్రామం ఇక్కడి నుంచి తరలిపోయిందని నమ్మించాలి అని చెప్పాడు బల్వీర్. అందుకోసం మనం జాతర జరుపుకునే భారీ ఖాళీ స్థలంలో ఫేక్ గ్రామాన్ని సృష్టించి అక్కడే మనందరం ఉన్నట్టు నమ్మించాలి అన్నాడు బల్వీర్. బల్వీర్ మీద నమ్మకంతో ప్రజలంతా కలిసి మినీ సైజు నకిలీ గ్రామాన్ని సృష్టించారు. వారి ఇళ్లల్లో ఉన్న బల్బులు తీసుకొచ్చి నకిలీ గ్రామంలో వెలిగించారు. ఇక బల్వీర్ తన తెలివితో ఆ బల్బ్స్ ఆటోమేటిక్గా ఆగి వెలిగేటట్టు చేశాడు. ఇక అందరూ చీకటిమయంగా మారిన అసలైన గ్రామానికి వెళ్లి ఎవరింట్లో వారు ఆందోళనగా ఉన్నారు. గ్రామం మొత్తం కారు చీకట్లు కమ్మేసినట్టు ఉంటే వీరు కలిసి సృష్టించిన ఫేక్ విలేజ్ మాత్రం స్ట్రీట్ లైట్స్తో వెలిగిపోతోంది. ఇక బల్వీర్ తన ఇంట్లో రేడియో దగ్గర కూర్చొని సిగ్నల్స్ కోసం వెయిట్ చేయటం మొదలుపెట్టాడు. ఇంతలో target confirm, mission on the way అని మాటలు వినిపించాయి. దీంతో బల్వీర్ అలర్టయ్యాడు. ఇక బల్వీర్ వెంటనే గ్రామంలో అందరికీ మిస్సైల్ లాంచ్ అయిందని, ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండాలని సిగ్నల్ ఇచ్చాడు. అలా బల్వీర్ సిగ్నల్ ఇచ్చాడో లేదో ఇలా పాక్ మిస్సైల్ భారీ శబ్దంతో ఢాం అంటూ వీరు సృష్టించిన ఫేక్ గ్రామంపై దాడి చేసింది. మిస్సైల్ ధాటికి ఆ సృష్టించిన గ్రామం నామరూపాల్లేకుండా పోయినా అసలైన గ్రామంలో ప్రతి ఒక్కరూ సేఫ్గా ఉండటంతో అందరూ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. గ్రామాన్ని కాపాడిన సూపర్ హీరో నువ్వే అంటూ బల్వీర్ను గ్రామస్తులంతా పొగడటం మొదలుపెట్టారు. ఇక గ్రామం మొత్తం సంబరాలు చేసుకుంటుండగా పాకుపై భారత మిస్సైల్ ఎక్కుపెట్టింది. అస్సలు టార్గెట్ మిస్ కాకుండా పాకిస్తాన్ మిస్సైల్ స్థావరాలను నాశనం చేసింది. దీనికి కారణం కూడా బల్వీరే. పాక్ మిస్సైల్ దాడి విషయాన్ని సైన్యానికి అందించాడు బల్వీర్. ఆపరేషన్ సక్సెస్ అయ్యాక సైన్యం బల్వీర్ గ్రామానికి వచ్చింది. అందులో ఓ ఆఫీసర్ బల్వీర్కు సెల్యూట్ చేస్తూ నువ్విచ్చిన ఇన్ఫర్మేషన్తోనే శత్రుదేశాన్ని తోకముడిచేలా చేశామని చెప్పారు. నీ ధైర్యానికి, నీ సమయస్ఫూర్తికి హ్యాట్సాఫ్ అని చెప్పాడు. అటు గ్రామాన్ని, ఇటు దేశాన్ని కాపాడిన బల్వీర్ను గ్రామస్తులంతా కలిసి సన్మానం చేశారు. ఇక ఇంత మంచి చేసిన బల్వీర్ చదువు కోసం స్కాలర్షిప్ ఇవ్వటంతో పాటుగా నేషనల్ సెక్యూరిటీ యూత్ అవార్డుని ప్రకటించారు పీఎం ఆఫీస్ నుంచి వచ్చిన అధికారులు. అంతేగాకుండా బెంగళూరులో డిఫెన్స్ సైన్స్ ఇన్స్టిట్యూట్లో పూర్తి స్కాలర్షిప్పుతో ట్రైనింగ్ ఇవ్వనున్నట్టు ప్రకటించారు. మరి బల్వీర్ లాంటి యువకుడు గురించి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.